సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఒక మెట్టు ఎక్కినట్టే ఎక్కి అక్కడ మరి కాస్త సమస్యల్లో ఇరుక్కునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ప్రభుత్వ తరపు సంబంధిత లీజులు, లైసెన్సులు, టెండర్లు అనుకూలంగా మారతాయి. కానీ వీటిని రప్పించుకోవడానికి కాస్తంత ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి మానసికంగాను శారీరకంగాను ఒత్తిడికి కారణమవుతాయి. కార్యాలయంలో ప్రతికూలమైనటువంటి ప్రభావం నుంచి కాస్తంత అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వస్తున్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి సహోద్యోగులు కావచ్చు, కింద స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, పై అధికారులు కావచ్చు, అందరి అండదండలు దక్కించుకోగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను కాస్తంత వెసులుబాటు కల్పించే విధంగా కొన్ని శుభవార్తలను వినగలుగుతారు. ప్రతి ఒక్క పనిలోనూ మీ యొక్క స్వయం కృషి మాత్రమే బయటికి వస్తుంది. మీరు పడ్డటువంటి ఇతర ఇతర విషయాలు మాత్రం ఎక్కడా బయటకు ఏమీ రావు. అంతా నీకు సజావుగానే సాగింది కదా, నువ్వు చక్కగానే ఎదుగుతున్నావు కదా, నీకు ఏ సమస్యలు లేవు కదా, ఈ రకమైనటువంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా మీరు వినటం అనేది సంభవిస్తుంది. ప్రతి ఒక్కరికి మీ జీవితంలో జరుగుతున్నటువంటి అంశాలు కావచ్చు, మీరు పడుతున్నటువంటి కష్టాలు కావచ్చు, చెప్పవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మీ దారి మీది, వాళ్ళ దారి వాళ్ళది. మీ జీవితంలో ఏం జరుగుతుందో శాంతం తెలియకనే కదా ఈ రకమైనటువంటి మాటలు వాళ్ళు మాట్లాడేది. మనం అలాంటప్పుడు ఎందుకు చెప్పాలి? మన విషయాలు బయట వాళ్ళకి ఖచ్చితంగా తెలియనివ్వద్దు. అవేమీ అవసరమైన విషయాలు కావద్దు. నూతన గృహానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. నూతన కార్యక్రమాల పట్ల, శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. ఈ కార్యక్రమాలని విజయవంతం చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్లు అనుకూలంగా మారతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి స్వల్పమైనటువంటి మార్కుల తేడా రావచ్చు. తగు జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. తరచూ ప్రయాణాలు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి విశేష సమాచారం అందుతుంది. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని, శ్రీ విష్ణు సహస్రనామాలను ఖచ్చితంగా పఠించండి. ఉద్యోగరీత్యా సమస్యలు ఎదురవుతున్నట్లయితే మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభించే ముందు గణపతి స్వామి వారికి గరికతో అర్చన జరిపించి అభిషేకం జరిపించి ప్రారంభించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అరటినార ఒత్తులతో దీపారాధన చేసుకోగలిగితే సంతాన సంబంధమైనటువంటి పురోగతి ఏర్పడుతుంది.